వందనాలండి. ఈరోజు December 16. యేసు ప్రభువుకు సత్రంలో ఆయన పుట్టేదానికి, జన్మించడానికి స్థలం లేకపోయింది అనే ఒక బాధాకరమైన విషయం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ అంటే సంతోషం, కానీ అందులో కూడా కొన్ని విషయాలు చాలా బాధాకరమైనవి ఉన్నాయి. లూకా 2:7లో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని మరియ గురించి రాయబడింది. రాజాదిరాజుకు సర్వాధికారికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడండి. మనలను సృష్టించి కొనసాగిస్తూ ప్రేమిస్తున్న అదే దేవాది దేవుణ్ణి తృణీకరించుట అనేది మానవాళి ఆది నుండి చేస్తూనే ఉన్నారు. యోసేపు మరియా బెత్లెహేంకు చేరినప్పుడు ఈ విషయం స్పష్టంగా కనపడతా ఉంది. ప్రాచీన కాలంలో హోటళ్లు లేనందున అపరిచితులు వచ్చినా కూడా ఆతిథ్యం ఇవ్వడము చాలా గొప్ప లక్షణంగా భావించేవారు. యోబు 31:32లో యోబు పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచితిని కదా అన్నాడు. అయితే ఆశ్చర్యకరంగా ఆ రోజు దావీదు పట్టణమైన బెత్లెహేంలో ఆతిథ్యత కొరబడింది. యేసుప్రభుని తృణీకరించుట అనేది ఆయన శరీరధారణ అంతట్లో కనపడుతుంది. ఇప్పుడు మనం చదువుకున్న వచనంలో చెప్పబడిన పశువుల తొట్టి యేసుప్రభు పశువుల శాలలో పుట్టాడు అనే సత్యానికి మూలం. మామూలుగా ఈ పశువుల శాలలు కొండ గుహల్లో ఉండేవి. అందులో పశువుల తొట్లు రాతిలో తవ్వి తయారు చేసేవారు. క్రిస్మస్ కార్డులలో చాలా అందంగా కనపడే ఈ చుట్టుపక్కల ప్రదేశాలు నిజానికి చాలా చీకటిగా మట్టి కొట్టుకొని ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో తమ రాజు మెస్సయ్య పుడతాడని యూదులు అనుకోలేదు. రాజభవనంలో పుడతాడని తమకు వాగ్దానం చేయబడిన మెస్సయ్యను గురించి వాళ్ళు ఆలోచించారు. మనం అనుకున్న విధంగా ఆయన ఉంటాడని అనుకోకూడదు. పాపం అనే చీకటితో నిండి ఉన్న ఈ ప్రపంచంలో ఆయన ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పనిచేస్తాడు. పశువుల తొట్టిలో పండుకుని ఉన్న ఆ శిశువుని గురించి అందంగా ఊహించుకుంటూ ఉండకుండా ముందుకు వెళ్ళాలి. ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. రాజుల రాజుగా తిరిగి వస్తాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో సందర్భాలలో తృణీకరించబడ్డాడు. నజరేతులో ఆయన తృణీకరించబడ్డాడు. చంపాలనే ప్రయత్నం నుంచి తప్పించబడ్డాడు. తన సొంత ఊరిలోనే తృణీకరించబడ్డాడు. వారి అవిశ్వాసం వల్ల వారి మధ్య అద్భుతాలు చేయలేకపోయాడు. కపెర్నహూములో కూడా వారి అవిశ్వాసమును బట్టి ఆయన ఆక్షేపించారు ఆయనను. మత్తయి 8:20లో ప్రభువే స్వయంగా అన్నాడు, నక్కలకు బొరియలను ఆకాశపక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలం లేదని అతనితో చెప్పెను. దయ్యములు పట్టిన వాడిని యేసు స్వస్థపరిచినప్పుడు అక్కడి వారు సంతోషించలేదు. పైపెచ్చు వారి దగ్గర నుంచి వెళ్ళిపోమని చెప్పారు. లూకా 8:37లో గ్రంథస్థం చేయబడి ఉంది. గెరసీనీయుల ప్రాంతంలో నుండి జనులందరూ బహు భయక్రాంతులైరు కనుక తమను విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి.
ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళెను. ఈనాడు కూడా ఈ పరిస్థితులు ఏమీ మారలేదు. యేసుక్రీస్తు కొరకు తమ హృదయాలు తెరిచిన వారంతా ధన్యులు. ఈ క్రిస్మస్ కాలంలో కొందరి హృదయాలైన సువార్త ద్వారా పరిశుద్ధాత్మ సాయంతో తెరచుటకు మనం ప్రయత్నిద్దామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ప్రస్తుత కాలంలో మిమ్మల్ని తృణీకరించేవారు చాలామంది ఉన్నారు నాయన. వాళ్ళందరూ నశించిపోకుండా వాళ్ళ కోసం మేము ప్రార్థించే భాగ్యం దయచేయమని, వాళ్ళందరినీ కూడా మీ రాజ్యంలోకి చేర్చడానికి మేము ప్రయత్నం చేసేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.